నమస్కారం, Media spot news కు స్వాగతం. ఈనాటి ముఖ్యాంశాలు. చిత్తూరు జిల్లా పుంగనూరు మున్సిపాలిటీ పరిధిలో పలు వార్డుల్లో గడప గడపకు తిరిగి ప్రచారం చేసిన మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఫ్యాన్ గుర్తుకు తమ అమూల్యమైన 2 ఓట్లు వేసి ఎమ్మెల్యేగా తనను, ఎంపీగా పెద్దిరెడ్డి మిథున్ రెడ్డిని గెలిపించాలని ప్రజలను కోరారు. మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి మాట్లాడుతూ నిన్న రైల్వే కోడూరులో కిరణ్ కుమార్ రెడ్డి, చంద్రబాబు, పవన్ కళ్యాణ్ కు మరో కార్యక్రమం లేకుండా కేవలం ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డిని, నన్ను విమర్శించేదే పనిగా పెట్టుకున్నారు. గతంలో అసెంబ్లీలో కిరణ్ కుమార్ రెడ్డిని రేవంత్ రెడ్డి మాడా అని మాట్లాడారని, నిన్న కిరణ్ కుమార్ రెడ్డి తన మెడకు గుడ్డ చుట్టుకుని ఉండడం చూస్తే అచ్చు చూడు బుల్లెమ్మ పాడు బుల్లోడా పాట మాదిరిగా అదీ కాదు ఇదీ కాదు మాడా కిరణ్ కుమార్ రెడ్డి అంటూ ఎద్దేవా చేశారు మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి. చంద్రబాబు రాయలసీమ నుండి వైఎస్ఆర్ పార్టీని తరిమి కొట్టాలని కోడూరు సభలో ప్రజలకు పిలుపునిచ్చారని, రాయలసీమలో పుట్టిన పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, రాయలసీమ కోసం పాటుపడే పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అంటూ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి తెలిపారు. కుప్పంలో ఓడిపోతానని తెలిసి చంద్రబాబు అసహనానికి లోనవుతున్నారని, ఆయన అందుకే తిట్ల పురాణంకు తెరతీశారని తెలిపారు. 14 ఏళ్లుగా చంద్రబాబు ముఖ్యమంత్రిగా ఉండి కుప్పంకు ఆయన చేసింది ఏమీ లేదు అన్నారు. హంద్రీనీవా కాలువ పూర్తి చేసి కుప్పంకు నీరు అందిస్తే దానిపైన విమర్శలు చేస్తున్నారు. జగన్ ప్రభుత్వం హంద్రీనీవా కాలువ పనులు పూర్తి చేసిందని చెప్పడానికి చంద్రబాబుకు చాలా బాధగా ఉంది. అందుకే కాలువ పనులు పూర్తి కాలేదని విమర్శలు చేస్తున్నారు. మాపై చేస్తున్న వ్యక్తిగత విమర్శలను ప్రజలు గమనిస్తున్నారు. వారికి ప్రజలే తమ ఓట్ల రూపంలో బుద్ధి చెబుతారని మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి తెలిపారు. మంత్రితో పాటు తెలుగుదేశం పార్టీ పలమనేరు ఎమ్మెల్యే అభ్యర్థి అమర్నాథ్ రెడ్డి, సోదరుడు శ్రీనాథ్ రెడ్డి, ఆయన భార్య శ్రీమతి అనుషారెడ్డి, రాష్ట్ర జానపద కళలు అభివృద్ధి chairman Kondeti Nagabhushanam, Punganur M Mohammed Ali, municipal chairman Aleem Basha, Punganur మండల అధ్యక్షుడు భాస్కర్ రెడ్డి, బోయకొండ ఆలయ కమిటీ చైర్మన్ నాగరాజరెడ్డి, వ్యవసాయ మార్కెట్ కమిటీ చైర్మన్ అమర్నాథరెడ్డి, షరీఫ్, ఆవుల అమరేంద్ర, ముత్యంశెట్టి విశ్వనాథ్ మరియు వైఎస్ఆర్ పార్టీ కౌన్సిలర్లు, అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
మీ బిడ్డ ఒక్కడే ఒక వైపున ఉన్నాడు. ఫలాని మంచి చేశాము అని చెప్పుకునే దానికి ఒక్క
కోడూరులో ఎన్నికల సభలో చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్, మళ్ళీ మన జిల్లాకు సంబంధించిన మాడా అంటే రేవంత్ రెడ్డి అసెంబ్లీలో సంబోధించాడు. అది కాదు ఇది కాదు, చూడు బుల్లెమ్మ అని పాట ఉంది కదా, ఆ మాదిరి ఇంకా మాడ కిరణ్ కుమార్ రెడ్డి, వీళ్ళు ముగ్గురు కూడా వేరే కార్యక్రమం లేదు. మేము ఈ నియోజకవర్గంలో డెవలప్ చేస్తాము, లేదా మేము రాయలసీమ అభివృద్ధికి పాటుపడతాము, అది ఏది కూడా మాట్లాడకుండా కేవలం నన్ను, జగన్మోహన్ రెడ్డి గారిని దూషించేదే పనిగా పెట్టుకొని మాట్లాడారు. చాలా సంస్కారహీనులుగా మాట్లాడారు. మరి మన మాడా మాత్రం మెడకు గుడ్డ చుట్టుకొని కేవలం మాడా సినిమా యాక్టర్ మాడానే తలపించాడు. అది కాదు ఇది కాదు ఇతను. మరి వీళ్ళకి అజెండా ఏముంది? ఏం కూడా లేదు. ఓన్లీ తిట్ల పురాణం, మమ్మల్ని అందరినీ కూడా దూషించడం, మేము వస్తే జైలుకు పోతాడు పెద్దిరెడ్డి అని చెప్పి పవన్ కళ్యాణ్ మాట్లాడడం, ఇవన్నీ కూడా చూసాము. మరీ ముఖ్యంగా చంద్రబాబు నాయుడు రాయలసీమ నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని తరిమి కొట్టండి అని చెప్పి, రాయలసీమలోనే పుట్టింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. రాయలసీమ కోసమే మేము పనిచేస్తూ ఉంటాము. రాయలసీమలో అన్ని రకాల అభివృద్ధి కార్యక్రమాలు కానీ సంక్షేమ పథకాలు కానీ పూర్తి స్థాయిలో జగన్మోహన్ రెడ్డి గారు అందించారు. రాయలసీమ వాసులందరూ కూడా సిద్ధంగా ఉన్నారు ఆ 52 స్థానాల్లో 50 స్థానాలు లేదా 52 స్థానాలు గెలిపించడానికి. మరి మీరు అసలు ఇక్కడ అతను డిపాజిట్ రాదు, పవన్ కళ్యాణ్ నిలిచిన చోట ఓడిపోతాడు, అక్కసు పట్టలేకుండా ఉన్నాడు మిథున్ రెడ్డి అక్కడ ఎలక్షన్ ఇన్ఛార్జ్ అని చెప్పి. మరి కుప్పంలోన చంద్రబాబు ఓటమి తథ్యము. మరి వీళ్ళు తిట్ల పురాణాలు వదిలి ప్రజలకు ఏం చేస్తారో చెప్పండి, లేదా మీ ఇష్టం వచ్చినట్లు ఈ విధంగానే మాట్లాడుతూ ఉంటే మాకేం ఇబ్బంది లేదు. ప్రజలు దీన్నంతా కూడా గమనిస్తూ ఉన్నారు. దీనివల్ల ఇంకా ఎక్కువగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మేలు జరుగుతుంది తప్ప కీడు జరిగే ప్రసక్తే లేదు. మరి మీ ఇష్టం వచ్చినట్లు ఎన్నికల్లో దూషణ పర్వాలకు దిగి అనరాని మాట్లాడడం, మొత్తం రాష్ట్రాన్ని దోచేశారనడం, ఇవన్నీ కూడా మాట్లాడుతూ ఉన్నారు. చంద్రబాబు నాయుడు 14 సంవత్సరాలు ఏం చేశాడు, ఈ రాయలసీమకి ఏం చేశాడు, మరీ ముఖ్యంగా 7 సార్లు గెలిపించిన కుప్పం వాసులకి ఏం చేశాడు? ఈరోజు మేము పూర్తి చేసాము హంద్రీ నివాకాలు, మేము పూర్తి చేసి నీళ్లు వదిలితే ఇదంతా బూటకం అని చెప్పి మాట్లాడతాడు. దానికి వంత పాడేది ఈనాడు పేపరు. ఏ రోజో చెప్పాను నేను, రామోజీరావు గారు నీ దగ్గర ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉంది, ఇంజనీర్లు ఉన్నారు, మీరంతా కూడా పోయి ఈ కాలువ పూర్తి అయిందా లేదా అసెస్ చేపియండి, అసెస్ చేయించిన తర్వాత ఏదైనా మాట్లాడండి, కానీ ఊరికనే ఏదో ఒకటి తీసుకొని మీరు బూటకము నాటకము అని చెప్పి మాట్లాడడం అనేది చాలా అబ్జెక్షనబుల్. మరి ఈ విధంగా మీరు మాట్లాడుతూ ఉంటే ప్రజలందరూ కూడా ఏమనుకుంటూ ఉన్నారు, కుప్పం ప్రజలు మరీ ముఖ్యంగా పూర్తి అయిందా లేదా అని వాళ్ళందరికీ కూడా తెలుసు. వాళ్ళకి ఇవ్వాల్సిన నువ్వు పెండింగ్ పెట్టిన ల్యాండ్ ఎక్విజిషన్ డబ్బులన్నీ కూడా రైతులకంతా చెల్లించాం, మరి అక్కడ గుత్తేదారులకు కూడా చెల్లించాం, పని కూడా పూర్తి చేశాం. మరి ఏమి చూసి మీరు అట్లా మాట్లాడుతున్నారో అర్థం కావడం లేదు. మీరు అసెస్ చేసుకోకుండా పూర్తి కాలేదు అని చెప్పి అదేదో నేను సాధించాను అని చెప్పి చంద్రబాబు చెప్పుకోలేక పూర్తి కాలేదని మా మీద నిందలు వేస్తూ ఉన్నాడు. అది పూర్తి అయిందా లేదా అనేది ఒక ఇంజనీరింగ్ టీంని పెట్టి అసెస్ చేసి చెప్పాలి చంద్రబాబు నాయుడు మంచి వ్యక్తి అయితే. ఇతను ఎంతసేపటికి అక్కసంతా పట్టలేకుండా ఉన్నాడు. లోకల్ బాడీ ఎలక్షన్స్ ఓడిపోయాయి, సర్పంచులంతా ఓడిపోయారు కుప్పంలో. మరి ఈరోజు మున్సిపాలిటీ ఓడిపోయింది, ఈరోజు మళ్ళీ నువ్వు ఓడిపోతూ ఉండవు. ఆ అక్కసంతా కూడా మా మీద చూపించి మీరు ఇష్టం వచ్చినట్లు మాట్లాడడం ఈ ప్రజలంతా కూడా గమనిస్తూ ఉన్నారు. తప్పకుండా 4వ తేదీ తర్వాత, జూన్ 4వ తేదీ తర్వాత ఏదైతే రిజల్ట్ వస్తుందో అదే మీ ప్రజలు మీకు బుద్ధి చెప్పే పరిస్థితి అని చెప్పి మీకు మనవి చేస్తూ ఉన్నాను.